పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే స్టేజ్ ముందున్న కళాకారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పోయింది. ఉప్పకాకు
ఈరోజు హనుమంతరావు గారు నన్ను గుర్తు చేశారు.
ఉప్పకాకు మళ్ళీ మొదటి నుంచి పెట్టు.
నాకు రావడం చాలా ఆనందంగా ఉంది.
పెట్టా.
టూ థౌజండ్ ఎయిటీన్లో భాగమతి ఏకపాత్రాభినయం ఇక్కడే చేశాను, ఇదే స్టేజ్ మీద.
వారి కంపెనీది ఏమైనా సరే పెట్టు. క్లిప్లో రావాలి ఏం పెడితే మళ్ళీ ఆపుకున్నాం.
చాలా సంతోషంగా ఉంది. నా పేరు కమలారాణి కోచర్ల. నేను Buddhist Society of India Kothagudem district ప్రెసిడెంట్గా చేస్తూ ఉన్నాను.
ఉప్పకాకు
నేను ఆయుర్వేదంలో ఆక్యుప్రెషర్లో డిప్లొమా చేశాను. నేను కైరోప్రాక్టర్ని, తెలంగాణలో ఫస్ట్ కైరోప్రాక్టర్ని, అంటే బోన్ సెట్టింగ్ చేయడం. తర్వాత నేను సైకాలజిస్ట్ని, యోగాలో పీజీ చేశాను. మర్మ కళ కూడా చేస్తూ ఉంటాను. విద్యానగర్ కాలనీ కొత్తగూడెంలో శరణబోధి అనే హాస్పిటల్ నాది ఉంది, అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. ఈ కళలంటే నాకు చాలా ఇష్టం. అది ఒక నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత నాకు తెలిసింది. అంటే మా నాన్నగారు డ్రామాలు, బుర్రకథలు అవన్నీ వేసేవాళ్ళు. ఫ్యామిలీలో మేము ఎదిగే వరకు నాన్నగారు చనిపోవడం మాకు అవి తెలియకుండా పోయాయి. తర్వాత నేను ఫస్ట్ టైం ఏకపాత్రాభినయం చేసిన తర్వాత మా వాళ్ళందరూ ఆహా ఇది కూడా నాలో ఒకటి ఉందా అనేది నాకే అర్థమైంది. ఆ రోజు నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ఇదే స్టేజ్ మీద భద్రాల అవార్డు ఇచ్చినటువంటి సార్ రోషే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాదు కాదు కాదు, భాగమతి మామూలు ఆడపిల్ల కాదు, రాణి రాణి, ఈ కోటకు రాణి. ఎక్కడికి రా వెళ్ళేది? ఎక్కడికి నువ్వే జ్ఞాని తీసుకెళ్ళేది. ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదే పశువుల గడ్డ భద్రావాసులడ్డా నాహును ఆ రాజు ఆజ్ఞే కోలేనా ప్రీతహునా లానాతో లానా తుకా లానా తుకా ఎవరా? భగ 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 భాగవతి ఖండిత కంకిన కథనాంకిన ఇది లెక్క తేలాలి. బయటికి వెళ్తే ఒక్కటి వదలా.
Thank you madam, thank you. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే
వారి ఆధ్వర్యంలో మరి మూడో జరిగే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథి సప్పారి శ్రీనివాసరావు గారు, ఎంపీడీఓ గారు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు, దీనికి ఆద్యులు మరి రోశయ్య గారు, మరి కొండా ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని చేయడానికి వారు ఎంతో గత పదిహేను రోజులు నెల రోజుల నుంచి కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఒక సైడ్కి ఉండాలి.
కళ కళలో అంతరించిపోతున్న టైంలో కళ నేర్పాలనే తాపత్రయం వాళ్ళలో ఏర్పడింది. దానికి వారి పిలవంగానే మీరు ఇంతమంది కళాకారులు వచ్చి ఈ దీన్ని సక్సెస్ చేయడం కోసం మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు టీవీ సీరియల్స్ వచ్చి, యూట్యూబ్లు వచ్చి, ఇవన్నీ వచ్చిన తర్వాత స్టేజీ కళాకారులు గౌరవించడం అనేది చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు స్టేజ్ మీద చేస్తేనే సినిమాలో అవకాశాలు వచ్చాయి. చాలా పరిస్థితి మారిపోయింది మొత్తం. ఇప్పుడు ఈ రోజున చాలా మొత్తం డైరెక్ట్గా వెళ్ళిపోవటమే, యూట్యూబ్ల ద్వారా వెళ్ళిపోవటం, రా సీరియల్స్లో రావటం ఆ విధంగా జరుగుతుంది. ఏదైనా ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వెంకన్న గారికి, రోశయ్య గారికి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఈ యొక్క కళాభవనం రావడానికి సహకరించినటువంటి మరి రామకృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు చారి గారు విషయాలు మాట కళాపోషకులు
ఈరోజు పాకాల పార్టీ గారు వారి నాన్నగారి పేరు మీద ఈ కళాకారులు కళా రూపాన్ని ప్రదర్శించడానికి ఈ యొక్క కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం గొప్ప వరంగా భావిద్దాం. పాలవంతంటేనే కళాకారులకు పుట్టిల్లు, ఉద్యమాలకి పుట్టిల్లు. రాజకీయాలు కూడా ఎక్కడెక్కడ రాజకీయాలు అంటే ఓ చరిత్ర కూడా పాల్గొంటుంది. అలాంటి పాల్వంచలో ఇలాగా మన ముఖ్య అతిథులు ఎంపీ గారు, బీసీపీ చైర్మన్ గారు, కొత్త గారు, గారు ముఖ్య అతిథుల సమక్షంలో ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా ఆనందం. ఇలాంటి కార్యక్రమాలు మనందరం కూడా పోషించాలి. ఈ టీవీ వచ్చిన తర్వాత ఇలాంటి కళకి కొంచెం పోషణ తగ్గింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా జనంలో తీసుకెళ్ళాలి. అప్పుడే దీనికి ఈ కళకి జీవం పోషణ. ఈ కళని ఇంకా ముందు ముందు తీసుకెళ్ళాలంటే మనలో ఒక చైతన్యం రావాలి. ఒక ఈ యొక్క ప్రచారం ఈ యొక్క ఈ యొక్క వెంకన్న గారు, రోసయ్య గారు కొంతమంది ఎన్ని రోజులు కష్టపడతారంటే ఆ కష్టానికి తగ్గ ఫలితం కూడా ఈ జనం పబ్లిక్ రాలేదు. ఈ కళని ఇంకా ఈ పోషించాలంటే మన ముందుకి ఈ యొక్క ప్రచారం తీసుకెళ్ళాలి, ప్రచారం చేయాలి. అందరూ వచ్చి ఈ యొక్క ఈ యొక్క కళాకారుల కష్టాన్ని వాళ్ళు ఏ రకంగా మన ముందు టీవీ బొమ్మలు కాకుండా వాస్తవంగా ప్రత్యక్షంగా పరోక్ష ప్రత్యక్షంగా చూస్తే దాని విలువలు మనకు తెలుస్తాయి. కాబట్టి మనందరం కూడా ఈ కళను పోషించాలంటే మనందరం కూడా ముందుకు రావాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పాకాటి వారికి, వెంకన్న గారికి ధన్యవాదాలు.
Thank you అన్నారు. ఇప్పుడు చివరిగా
హలో,
ఈనాటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ద ఉత్సవాలు పాకాలపాటి కృష్ణ సాంస్కృతిక కళాపీఠం వారి ఆధ్వర్యంలో నిర్వహించినందుకు వచ్చిన ముఖ్యంగా వచ్చిన పెద్దలందరికీ కూడా అందరి అందరి పేరు చెప్పడం కాలం కాలమితమైంది కాబట్టి ముఖ్యంగా సహకరించిన పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పాకాలపాటి రోహిత్ చౌదరి గారు, వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడానికి సభాముఖంగా అందరూ క్లాప్ కొట్టున్నారు. ఒక కార్యక్రమం చేయాలంటే అనుకున్నంత ఈజీ కాదు, అది కొంత కొంతమందికి సాధ్యమైంది. దాంట్లో ప్రముఖులు ఇద్దరు కళను పోషిస్తున్న ఖమ్మం జిల్లాని, ఉమ్మడి ఖమ్మం జిల్లాను కూడా కళాకారులు ఉండి ఈ విధంగా కళాపీఠం మీద ఉండి కళాకారుల యొక్క ప్రతిభను చూపించడానికి అవకాశం వీళ్ళకి మరొకసారి క్లాప్ కొట్టున్నారు. ఇది ఖమ్మం జిల్లా కానీ కొత్తగూడెం జిల్లా ఇప్పుడు నిన్న కాకుండా కొత్తగూడెం జిల్లా వస్తుంది, కానీ ఖమ్మం జిల్లా కానీ కొత్తగూడెం జిల్లా కానీ కళాకారులు చాలా వెనుకంజలో ఉన్నారు. అదే క్రీడా దాంట్లో వస్తే మన జిల్లాలో అన్ని జిల్లాలో మన ప్రథమ స్థానంలో, సెకండ్, ద్వితీయ స్థానంలో ఉన్నాం. కళాకారులకు వచ్చేసరికి అది లేదు. కాబట్టి నేను చెప్పింది ఏంటంటే మన సీనన్న ఆధ్వర్యంలో కలెక్టర్ గారు మాట్లాడి ఎమ్మెల్యే గారిని ఇన్వాల్వ్ చేసి త్వరలో మినిస్టర్ కూడా వస్తారు దీనికి ఒక క్రీడ ఆయన తీసుకొని ఈ కళని మన జిల్లాని స్టేట్ లెవెల్లో రావడానికి క్రీడల ఆధ్వర్యంలో మీకు రోశయ్య గారికి, వెంకన్న గారికి ఫుల్ సపోర్ట్ చేస్తారు అని సభలో చెప్తున్నాను. కళ ఏంటంటే అద్భుతంగా ఉంది. మీ కళని వాళ్ళ యొక్క.